Welcome to our channel. మే నెలలో రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గురు బుధ గ్రహాల యొక్క కలయిక మే నెలలో గమనాన్ని మార్చుకుంటూ ఉంటాయి. మూడు ముఖ్యమైన గ్రహాల గమనం 12 రాశుల జీవితం పైన కూడా ప్రభావితం చూపిస్తూ ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మే నెల చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ నెలలో కొన్ని అరుదైన గ్రహ సంయోగాలు జరగబోతూ ఉన్నాయి. ఇవి కొన్ని రాశుల జీవితాన్ని మార్చుతాయి. గురు బుధ గ్రహాల యొక్క కలయిక మార్చుకోబోతూ ఉన్నాయి. 12 రాశుల వారి జీవితంపై కూడా ఈ యొక్క గ్రహాల కలయిక ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి ఎంత విజయం కలగబోతూ ఉంది. ఈ నెలలో శని కృపతో అదృష్టం మీ వైపు ఉంటుంది. మీ కెరీర్లో కూడా పురోగతికి మార్గాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులు తమ హోదా జీవితంలో పెరుగుదల చూడవచ్చు. ఉన్నతాధికారుల పనితీరులో సంతృప్తి చెందుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారం చేయాలనుకునే వారికి విదేశాల నుంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కల కూడా నెరవేరుతుంది. కర్కాటక రాశి వారు. ఈ యొక్క నెలలో కర్కాటక రాశి వారికి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ యొక్క సమయంలో మీపై దృష్టి పెడితే మీ ప్రతిభ ప్రకాశిస్తుంది. మీకు అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలకు లేదా ఉద్యోగ సిద్ధమవుతున్న విద్యార్థులకు ఎంతో శుభప్రదం. మీకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకు వెళ్ళాలనుకునే యొక్క మీ ప్రణాళిక నెరవేరుతుంది. సింహరాశి వారికి కూడా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అన్ని పనులను కూడా విజయం మీ సొంతమవుతుంది. వ్యాపారులు కూడా మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులు ఆశించిన ప్రయోజనాలు పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి యొక్క సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో ఆనందం, సౌలభ్యం పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు మద్దతు లభిస్తుంది. ఆరోగ్యము బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.